ఆంధ్రప్రదేశ్లో సాల్వ్ కాని కేసుల్లో ఒక ముఖ్యమైన కేసైన కోడికత్తి కేసు, అందులో ముద్దాయి అయిన శ్రీనివాసరావు ఈ రోజు నుంచి వైజాగ్ సెంట్రల్ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్ష్యం చెబుతాడో ఆ రోజే నేను దీక్ష విరమిస్తానని పట్టుబడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ సంఘటనని?
సార్, మీరే చాలా పద్ధతిగా శ్రీనివాసరావు అన్నారు. ఎప్పుడు నేను కోడికత్తి సీను కోడికత్తి సీను అంట. అదేంటో పాపం వాడు కోడికత్తితో పొడిచిందేమో చచ్చిందేమో కానీ వాడి పేరు మాత్రం కోడికత్తి సీన్ అయిపోయింది. అవినాష్ రెడ్డి గారు గండ్రగొడ్డలతో నరిగారని ఏ8గా పెట్టారు, కానీ అవినాష్ రెడ్డి గారి ఇంటి పేరేంటో మనకు తెలియదు. గండ్రగొడ్డల అవినాష్ అని మనకు తెలియదు. అవినాష్ రెడ్డి గారు, అవినాష్ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు అయితే ఎవరికి ఎక్కువ? సో ఈరోజు ఒక దళితుడని, ఒక పేదవాడని, ఈరోజు అతని పేరు కోడికత్తి సీను అని రాష్ట్రం కాదు దేశం అంతా మారుమోగిపోయింది. అదేంటో నాకు సీను చూసినప్పుడల్లా శక్తిమాన్, సూపర్ మ్యానే గుర్తొస్తాడు. ఎందుకంటే చేతిలో వాటర్ బాటిల్స్ ఉండి ఆకాశంలో ఎగురుకుంటూ కత్తితో పొడిచి మళ్ళీ అదే కత్తి కింద పడేసి చక్కగా వచ్చి అదే బాటిల్స్ నుంచుకొని పరిగెత్తకుండా దొరికిపోవడం కోసం లొంగిపోయిన వ్యక్తి. నాకు ఇతను చూస్తే మహాత్మా గాంధీ గారిని పొడిచిన గాడ్సే గారే గుర్తొస్తారండి. కత్తితో పొడిచి అదే కత్తి పట్టుకొని నుంచున్నాడు కాబట్టి దొరికాడు. పాపం ఇతని చేతిలోనూ కత్తి లేదు, అవతలోడికి గాయమై రక్తం కారి చచ్చింది లేదు, అవతలోడు అక్కడున్నాడు, యువతలోడు ఇక్కడున్నాడు, వీడి చేతిలో బాటిల్స్ ఉన్నాయి, కానీ ఇతనే పొడిచాడట. చూసినోడెవరు, కత్తిచ్చినోడెవడు? కత్తి అందుకో జానకి అంటాడు చూడండి కృష్ణరాజు గారు. అట్లా కోడి కత్తి అందుకో సీను అనగానే పాపం అందుకొని పొడిచేసినాడు. ఎంత దారుణం అండి. చూసిన ప్రతి ఒక్కడికి తెలుసు సీనుకి కోడికత్తి ఘటనకి లేకపోతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదని. ఒక దళితుడు, ఒక పేదోడు, ఒక నోరెత్తలేనోడు ఈరోజు 4.5 సంవత్సరాలు పైచిలకు జైల్లో ఉంచారు అంటే it's not an easy thing. అసలు ఆ ఘటన వల్ల సానుభూతి పొంది మనలాంటి వాళ్ళు పిచ్చి వాళ్ళే ఓట్లు గుద్దాను చూడండి, అది ఇంకా నీచపు రాజకీయం అనమాట. ఒక మనిషిని పథకాలు ఇచ్చి బుట్టలో వేస్తారు, ఒక మనిషిని ప్రేమతో పడేస్తారు, ఒక మనిషిని పిచ్చివాడిని చేస్తారు చూడండి. అలాగే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల్ని పిచ్చివాళ్ళని చేసి, మాయ చేసి, జగన్ మాయ చేసి ఆ మాయలో ఓట్లు గుద్దించుకున్నారు. సిన్నాయన చనిపోయినాడో నా గతి ఏంటి, అరే రే నన్ను పొడిచినారు నా పరిస్థితి ఏంటి, అరే రే పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు బాగుండాలి, తొందరగా కోలుకోవాలని ట్విట్టర్లో పోస్టులు పెట్టారు. పాపం నిజమేననుకున్నారు అందరూ. ఒక భ్రమలో ఉంటాం కదా, నువ్వు ఆ రకంగా ట్రాప్ చేస్తావు కదా. మాయ మాయ, జగన్ మాయ, జగన్ మామయ్య మాయ, అదన్నా మన రాజకీయం అంటే. ఇది అదేదో ఒక పాము పావుళ్ళ సామెతలాగా ఒక అక్కడ దాకా వెళ్తే పాము కరిచేసి మళ్ళీ వెనక్కి వస్తుంది చూడండి, అట్లాంటి ఒక ఆట లాంటిది. సో మీరు తొందరగా నిచ్చెనలకి పైకి వెళ్ళిపోయారన్నారు, అక్కడ పాము కరిచింది, మళ్ళీ అంతే ఫస్ట్కి కిందకి రాబోతున్నారు. ఆ పామే ఈరోజు ప్రజాక్షేత్రంలో ఎలక్షన్.
ఖచ్చితంగా ఓటుతో సమాధానం చెప్తారు. ఈరోజు కోడికత్తి సీన్ విషయంకి వస్తే ఆ తల్లి, ఆ కోడికత్తి సీన్ వల్ల అన్నయ్య, వాళ్ళిద్దరు గతంలో నాకు కాల్ చేసి, వీడియో కాల్ చేసి, వీడియో రికార్డింగ్ చేసి నాకు పంపించారు. మా ఆదుకోండి, మమ్మల్ని కాపాడండి, మాకేదనైనా మా బిడ్డకి ఏదనైనా గౌరవ జగన్మోహన్ రెడ్డియే కారణం అని ఆ వీడియోలో చూపించారు. ఆ వీడియో నేను ABN వాళ్ళకి, TV5 వాళ్ళకి, సాక్షి వాళ్ళు అడగలేదు, వాళ్ళు తీసుకోలేదు. నా తప్పేం కాదండి, అడిగితే వాళ్ళు కూడా ఇచ్చి ఉండేదాన్నేమో, వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు నాకు అసలు ఎప్పుడు కాంటాక్ట్లో ఉండరు. అన్ని మీడియాలో వచ్చిన వాయిస్ తీసుకున్నాను, అగ్గళంగా మాట్లాడతారు రజనీ గారు. సాక్షి కూడా ఒక్కరోజు కూడా మైక్ పెట్టలా, బులుగు ఛానల్ కదా. ఈరోజు సాక్షి టీవీ ఉండడం వల్ల జనాలు న్యూట్రల్ ఛానల్ సాక్షి టీవీ ఉండడం వల్ల రాష్ట్ర ప్రజలకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి అన్నారు. మరి ఈ రోజు ఆ సాక్షి టీవీ నా ముందు మైక్ పెట్టి నా వాయిసే తీసుకోలే. దీనికి కాకపోతే దేనికో దానికో పనికి వస్తాను కదా, దేనికి తీసుకోలే. న్యూట్రల్ ఛానల్ కదా, అంటే మన సజ్జల బాబాయ్ చెప్పిన విషయం మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. సో ఆ రకంగా ఆ వీడియో అన్ని ఛానల్స్కి పెట్టడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు బతికున్నారంటే రిస్క్ తెచ్చుకోదలుచుకోలేరు అని ఆగారు. జైల్లో ఏదైనా జరిగిన గౌరవ జగన్మోహన్ రెడ్డి కారణం అన్నట్టుగా మళ్ళీ సానుభూతి అవతల వైపుకి వెళ్ళిపోతుందేమో అన్న ఒకే ఒక్క కాస్తో కోడికత్తి సీన్ ఇంకా కూడా బతికున్నాడు. నేను ఎన్నో మార్లు డైరెక్ట్గా చెప్పేదాన్ని, సీనుకి ఏదైనా అయితే దానికి కారణం మీరే గుర్తుపెట్టుకోండి, అది ఓపెన్ ఛాలెంజ్. అది నువ్వు కోర్టులో కేసులు వేసి నువ్వు గెలవక్కర్లా ఓడక్కర్లా, రాష్ట్ర ప్రజల మనసుల్లో ఒరే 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 వాడి కోసం సహాయం చేసిన వాడిని చంపేసినాడే, జైలు ఎందుకు చచ్చిపోతారు, పరిటాల, ఓంప్రకాషు, సీను, బాను, సూరి, ఇవన్నీ ఏంటి మనకు తెలియని కథ కదా. కడపలో తయారయ్యే బాంబులు, రాజారెడ్డి గారి మనవడు, మనకు తెలియదు కదా. తాత నుంచి వారసత్వం వస్తుందేమో తెలియదు కానీ వారసత్వంగా మాత్రం ఈ రాచరికం వచ్చిందండి. సో ఖచ్చితంగా సీను చేసే నిరాహార దీక్షకి యావత్ రాష్ట్ర ప్రజలందరూ సపోర్ట్ చేస్తున్నారండి. న్యాయం గెలవాలి, నిజం గెలవాలి. ఆ రోజు భువనేశ్వరమ్మ కూడా నా భర్త జైల్లోంచి బయటికి రావాలి, నా భర్త నిర్దోషిగా ఉండాలని అడగలేదండి. నిజం గెలవాలి, సత్యం గెలవాలి అనే కాన్సెప్ట్తో వెళ్ళారు. ఈరోజు కూడా నిజం తెలియాలి, గెలవాలి కాదు. గెలిచేది ఎప్పుడు రాజోడు రెడ్డి వాడు సరే, నిజం తెలిస్తే చాలు. మనం ఆ మాయలోంచి బయటకు వచ్చి వాళ్ళంతా వాళ్ళు పొడుచుకొని ఒక దళితుడిని బాధితుడిగా చేసి 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఆ కేసుకి శిక్ష పడినా 4 ఏళ్లే. అట్లాంటిది నిన్ను వదిలేస్తాము, నేను చెప్పినట్టు చెప్పు అన్నట్టుగా అతని ట్రాప్లోకి దించి చక్కగా 3 సంవత్సరాలు చదువుకున్నాడు ప్రశాంతంగా. తర్వాత వదిలేస్తారనుకున్నాడు. తనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ రోజుకి అతను నన్ను అడిగిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి తనంతట తాను నేరస్తూ అంటే నేరం ఒప్పుకుంటే అతను ఎక్విటల్ అయిపోతారు కదా మేడం, లేకపోతే అతను ఒప్పుకున్నాడు కదా, దస్తగిరి ఒప్పుకున్నాడు కదా అంటే అతను డైలీ న్యూస్ పేపర్లు చదువుతాడు.
టీవీలు వార్తలు అవి చూపిస్తారు, అందరితో కలవనివ్వరు, ఒక సపరేట్ బ్లాక్లో కూర్చోబెడతారు. అతను జైల్లోకి వచ్చి అంటే కోర్టుకి ఎవిడెన్స్ చెప్పడానికి వచ్చిన ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు. ఒక్కసారేమో కానీ నాతో కూర్చోబెట్టి మాట్లాడిచ్చారు. అది కూడా పోలీసులు పర్మిషన్ తీసుకొని, ఒక్కొక్కసారి పోలీసులకు తెలియకుండా అతనితో మాట్లాడడం జరిగింది. నా ప్రాణానికి రక్షణ లేదు, మా అన్నతో మా అమ్మగారితో మీరు మాట్లాడండి, వాళ్ళకి మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, వాళ్ళు మీతో మాట్లాడతారు, నాకు సహాయం చేయండి, నన్ను ఆదుకోండి అన్నాడు. అయితే జైలుకి వెళ్ళి ఒకసారి వచ్చి కలుద్దాం మాట్లాడదాం అంటే అతనేదో నాకు చెప్పేసినట్టుగా నేనేదో వినేసినట్టుగా నాకెందుకు వచ్చిన గోల, మీకు తెలియదా, ఆయనకి తెలియదా, చిత్రగుప్తుల వేషంలో వేసుకున్న ప్రతి ఒక్కడికి తెలియదా? నాకు కావాల్సింది ఏంటంటే ఎవరు నేరం చేశారనేది నాకు తెలియదు, నేను రాను అసలు, నేరగాడెవడు నాకు అనవసరం, నా క్లయింట్ నేరస్తుడు కాదు, నేను పొడిచింది నా క్లయింట్ కాదు, ఇంకెవరు ఎత్తుక్కోండి, ఇన్వెస్టిగేషన్ చేయండి, లోతైన దర్యాప్తు చేయండి అయ్యా మిత్రమా.
మేడం, ఇక్కడైతే కనుక ఒక క్వశ్చన్ మేడం, గడిచిన 4.5 సంవత్సరాలుగా ఏ రోజు కోర్టు హాలు గడప తొక్కని జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రతి వాయిదాకి ఇంకా లోతైన దర్యాప్తు జరగాలి, ఇంకా లోతైన దర్యాప్తు జరగాలని చెప్పి పిటిషన్లు వేయటం, అవి కోర్టు స్వీకరించటం, అసలు ఇందులో రాజకీయ కోణం లేదని చెప్పి NIA వాళ్ళు తేల్చి చెప్పటం, మరో పక్కన చూస్తే అతని దగ్గర కోడికత్తి సీను ఏదైతే కోడికత్తి సీన్ అంటున్నారో అతని దగ్గర కోడికత్తి దొరక్కపోవటం, అది బొత్స మేనల్లుడైన చిన్న సీను తీసుకొచ్చేవటం, ఇన్ని సంఘటనలు ఒకదానికొకటి ఇంటర్లింక్గా ఉన్నా సరే ఎందుకని జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ కేసు నుంచి బయటికి రాలేకపోతున్నారు, అసలు ఎందుకు సాక్ష్యం చెప్పలేకపోతున్నారు అంటారు?
సార్ మీరు చెప్పిన ఇవన్నీ మనకి ఎలక్షన్ ముందు చెప్పలేదండి ఎవరు, మాకెవ్వరికీ తెలియదు కూడా. సీను దగ్గరే కత్తి ఉందని అనుకున్నాం, కానీ కింద పడిపోయిన కత్తిని బొత్స మేనల్లుడు గారు ఇచ్చారని, సీను ఆవిడ దూరంలో ఉన్నాడని కానీ, చీను చేతిలో వాటర్ బాటిల్ అని నేను చెప్తేనే రాష్ట్ర ప్రజలకు తెలిసింది. సో ఇన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి, కానీ ముందుగా ఏ విషయం తెలియకపోబట్టి మా అందరికీ కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాం. సో ఇప్పుడు మీరు అడుగుతుంది ఏంటంటే ఇన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి కదా, మరి బొత్స గారి మేనల్లుడు ఇలా జరిగింది కదా, లేకపోతే సీను దగ్గర కత్తి లేదు కదా, అయినా కూడా సీను ముద్దాయేనా అంటే ముద్దాయి అవునా కాదా అనేది కోర్టులో దర్యాప్తు చేయాలి. లోతైన దర్యాప్తు అని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అడగడమే ఒక వింత అంటే మీరు అంటున్నారు కోర్టుకి రావట్లేదు అని. కోర్టుకి రాకపోవడానికి ఆ రోజు బటన్ నొక్కుతున్నాడండి. ఏ రోజు వాయిదా వేస్తే ఆ రోజు ఒక మహాసభను పెట్టుకుంటున్నాడండి. సో ప్రతిసారి కోర్టుకి మా కోర్టుకి ఇలాగే చెప్తున్నాడు. మా జడ్జి గారు అడుగుతున్నారు, అసలు బాధితుడు రాకపోతే అతని బాధ ఏంటో మనకు తెలియకపోతే మనం అవతల వాడిని ఇన్వెస్టిగేషన్ ఎట్లా చేస్తాం, లోతైన దర్యాప్తు ఎలా చేస్తాం? ఇప్పుడు ఒక సీన్ జరిగిందనుకోండి, సీన్ రీకన్స్ట్రక్షన్ అంటాం. అంటే మీకు తెలియదు ఏంటంటే సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే మళ్ళీ ఆ సీన్లోకి తీసుకెళ్తాం. సార్ నేను ఇక్కడే నుంచున్నాను సార్, 10:10 అయింది, అటువైపుకు ఒక బ్లూ కలర్ వెహికల్ వెళ్ళింది, దాని వెనకాల ఒక అమ్మాయి సైకిల్ వేసుకొని వెళ్తుంది, నేను వెంటనే 2 అడుగులు వేసి ఆ అమ్మాయి సైకిల్ లాగాను, ఆ అమ్మాయి కింద పడిపోయింది. పడిపోయిన వెంటనే ఆ అమ్మాయి చైన్ లాగేశాను, ఆ అమ్మాయి అమాంతంగా గోడ నుంచి గట్టు మీద పడిపోయింది, అక్కడ రక్తం వచ్చిందంటే అక్కడ పోలీసు వాళ్ళు నమ్మరండి. 2 అడుగులు ముందుకేసావు, ఆ అమ్మాయి మెడలో చైన్ లాగావు, ఆ అమ్మాయి గాల్లోంచి ఎగిరి దూరినా పడినా గట్టు చాలా దూరంగా ఉంది కాబట్టి ఆ అమ్మాయి అక్కడ దాకా వెళ్ళి తగిలి కింద పడే అవకాశం లేదు. లాగు ఒకసారి ఒకసారి లాగు అంటూ ఒక బొమ్మను తీసుకొచ్చి పెట్టి లాగిస్తారండి, లేకపోతే ఆ మనిషినే లాగిస్తారు. చైన్ లాగుతాడు, గట్టిగా కింద పడతాడు. అక్కడ 2 అడుగులు దూరం, 5 అడుగులు దూరం, రాయి ఎంత దూరాన్ని ఉంది, ఆ రాయికి ఎట్లా తగులుతారు? నువ్వు 2 అడుగులు వేసి ఆ అమ్మాయిని లాగావా, బలవంతంగా లాగావా? నువ్వు చైన్ కోసమే వచ్చావా, ఆ అమ్మాయిని చంపడానికి వచ్చావా? చెయ్యాలి సార్ ఇన్వెస్టిగేషను. ఇన్వెస్టిగేషన్కి బాధితుడు సపోర్ట్ చేయకపోతే ఎవరికి తెలుస్తుంది ఆ బాధ? బాగా బలంగా రక్తం ధారాళంగా కారిపోయిందండి. ఎయిర్పోర్ట్ అంతా రక్తపు మడుగులతో తుడిచేశారండి. అంత రక్తపు మడుగులతో కూడా నేను ట్రీట్మెంట్ తీసుకోకుండా నేను ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ దగ్గరికి వెళ్ళి ఒక మల్టీనేషనల్లో 2 డాక్టర్లతోనే కుట్లేయించుకున్నానండి. చెప్పాలా? ఎంత లోతైన దర్యాప్తు చేయాలంటే నీకు లోతైన గాయం తగలాలన్నా, నీకు తగిలిన గాయం ఏంటి, నీకు ఎంత బాధ కలిగింది, వాడు అమాంతంగా అందరినీ నెట్టుకొని రావడం, అటాని చుట్టుపక్కల వాళ్ళు భయభ్రాంతులకు వెళ్ళిపోవడం, వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడం, వాడు అమాంతంగా పడవడం, మళ్ళీ అక్కడే బాటిల్స్ తీసుకుని నుంచోవడం, ఇలాంటిది ఏం జరిగిందో నువ్వు మాకు చెప్పండి, మాకు ఎలా తెలుస్తుంది? నువ్వు కోర్టు రావు. పాపం బాధితుడు తల్లి అన్న వచ్చి నీ తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఏడుస్తారు. నీకు అన్యాయం జరిగిందా? వాడి గాయం చేసి న్యాయం చేశాడా? వాడేమో నిన్ను ముఖ్యమంత్రి చేయాలన్న తపంతో అలా చేసినాడు అంటున్నాడు. పాపం ఒకడికి దళితుడు, వాడికి డబ్బు లేదు, పేదోడికి న్యాయం దొరకదా అన్న? నీ ప్రభుత్వంలో పేదోడికి ఇల్లు ఇస్తుంటివి, పేదోడికి పథకాలు ఇస్తుంటివి, పేదోడికి న్యాయం ఇవ్వవా అన్న? సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కోరుకోవాల్సింది న్యాయం, ధర్మం. డబ్బే ఉంది సార్, కష్టపడి మనం సంపాదించుకోలేమా? వాడి పథకాలు ఇస్తేనే బతుకుతున్నాడా? కొన్ని ప్రభుత్వాలు, కొన్ని రాష్ట్రాల్లో పథకాలు లేవు, పని చేసుకుని బతుకుతారు. సో ఈ రకంగా న్యాయాన్ని ఇవ్వకుండా నువ్వు ఒక రాచరిక పరిపాలనలో ఉంటుందండి. రాచరిక పరిపాలనలో రాజు కూడా నీకు టయానికి పొలం వేసుకోమంటాడు, టయానికి అన్ని ఫెసిలిటీస్ ఇస్తాడు. కానీ న్యాయం, ధర్మం వాడు చెప్పిందే శాసనం. ఇది ప్రజాస్వామ్యం. ఇంకా కూడా నువ్వు రాచరిక పరిపాలన, ఇదిగో నీకు అన్నం ఇచ్చాను, ఇదిగో నీకు ఇల్లు ఇచ్చాను, ఇక నువ్వు బతుకుపో, మేము చెప్పినట్టు విను, మాకు జీ హుజూర్ అని అంటే అది అవ్వదు. ఇంకా ఏమి మనం కాశ్మీర్ రాచరిక పరిపాలన లేవు, మైసూరు రాజు కిందే మనం పరిపాలించబడట్లా. ఇది ఆంధ్ర రాష్ట్రం, ప్రజాస్వామ్యం, భారతదేశం. సో ఖచ్చితంగా దీంట్లో పేదోడికి న్యాయం దొరకకుండా, కోర్టు మెట్లు ఎక్కకుండా, ఒకవేళ నీకు కన్వీనియంట్ లేకపోతే నువ్వు ఫ్లైట్కి రా, వాళ్ళు అడుక్కు తినైనా ఆ ఛార్జీలు బేర్ చేస్తారు, లేకపోతే కోర్టు బేర్ చేసిద్ది. నువ్వు రాలేవు, తాడేపల్లి నుంచి ఇక్కడికి రాలేవు, ఇంకా వైజాగ్ పోతే ఏమొస్తావంటే పోన్లే నువ్వు వైజాగ్ అదేది ఏదో కొండ ఋషికొండకి వెళ్తున్నావు, కోర్టు కూడా అక్కడే, జైలు కూడా అక్కడే, అప్పుడన్నా కోర్టుకు వస్తావా? రావుగా. వైజాగ్ ఒకవేళ ప్యాలెస్కి వెళ్ళినా నువ్వు రావు, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి పక్కనే ఉండే విజయవాడ కోర్టుకి రావు, ఓపెనింగ్కి వస్తావు. కానీ ముద్దాయిలాగా లేకపోతే బాధితుల్లాగా నువ్వెందుకు రావట్లేదంటే నోరు తెరిస్తే నిజాలు బయటకు వస్తాయి. లాయర్లు అడిగే తడబాటైన క్వశ్చన్లకి నువ్వు మెలికలు తిరుగుతూ ఆన్సర్లు చెప్పవు, కక్కేస్తావు.
సో నీకు తెలుసు రాష్ట్రంలో లాయర్ల దమ్మేంటి, దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వారసత్వం ఏంటో నీకు తెలుసు. సో ఖచ్చితంగా నువ్వు ఎవరినైనా ఎదుర్కోగలవు కానీ న్యాయవాదులను ఎదుర్కోలేవు. ఎవరి ముందైనా తలెత్తుకొని తిరగగలవు కానీ న్యాయస్థానాల ముందు తల దించుకొని నీ రెండు చేతులు ముందు పెట్టి నువ్వు సమాధానం చెప్పాలి. You are the A1. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వచ్చు, మా న్యాయస్థానాలకి మాత్రం మీరు A1. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు.